వాగ్దేవి నమోస్తుతే. భారతీయ సంస్కృతికి మూలకందాలు అనదగినవి రామాయణం, భారతం, భాగవతం. ఈ మూడు కూడా ఒక రకంగా చెప్పాలంటే సంపూర్ణ వ్యక్తిత్వ వికాస గ్రంథాలు. ఇందులో ప్రస్తుతాంశం Bhagavad Gita. Bhagavad Gita మహాభారతంలోని భీష్మ పర్వంలో చెప్పబడినటువంటిది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. గీత అనే పేరు వింటుంటాం. గీత అనంగానే Bhagavad Gita మనకు చప్పున స్ఫురిస్తుంది. కానీ గీత అంటే కేవలం భగవద్గీతనే లేదు, అనేక గీతలు ఉన్నాయి. వశిష్ఠ గీత ఉంది, రుభగీత ఉంది, గురుగీత ఉంది, శివగీత ఉంది, రకరకాల గీతలు ఉన్నాయి. ఒక లెక్క ప్రకారం దాదాపు వంద గీతలు ఉన్నాయట. కానీ అవేవి మనకు మనసుకు తట్టవు. కేవలం గీత అనగానే మనకు తట్టేది Bhagavad Gita. ఎందుకు అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది భగవంతుడు స్వయంగా చెప్పినటువంటిది కనుక ఈ గీతకు చాలా ప్రాధాన్యం ఉంది. అసలు గీత అనే మాటకు అర్థం ఏమిటి అంటే గానం చేయబడింది అనర్థం, పాడబడింది అనర్థం. అయితే దీన్ని స్థూలార్థంలో మనం చెప్పుకోవాలంటే చెప్పబడింది లేదా బోధించబడింది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు Bhagavad Gita అన్నప్పుడు భగవంతుడు చెప్పినటువంటి విషయం, భగవంతుడు బోధించినటువంటి విషయం, ఇది Bhagavad Gita. అయితే Bhagavad Gita యొక్క ప్రత్యేకత ఏమిటి మనం తెలుసుకోవాలి. అంటే ఆదిశంకరుల వారు ఒక మాట అంటాడు, Bhagavad Gita కించిదధీత గంగా జలలవా కణికా పీత. భగవద్గీతను కొద్దిగా అధ్యయనం చేసినా చాలు, గంగా జలాన్ని ఒక్క బిందువు తాగినా చాలు, యమునితో ఇంకా చర్చ ఉండే అవకాశమే లేదు అంటాడు ఆయన. అంత మహిమాన్వితం. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏమిటంటే, Bhagavad Gita అనేటువంటిది కేవలం అధ్యయన గ్రంథం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే, Bhagavad Gita అంటే మేము పారాయణం చేస్తున్నామండి, భగవద్గీతను బాగా మేము అనుష్ఠానంలోకి తీసుకుంటున్నాం, భగవద్గీతను మేము ఇప్పటికీ ఒక వంద సార్లు చదివాం అంటుంటారు. మంచిదే, చదవండి, చదవడం తప్పు అని కాదు. కానీ ఎప్పుడైనా ఏ విద్య అయినా ఏ అధ్యయనమైనా చదివితే మాత్రమే సరిపోదు. అందుకే అధీతి, బోధ, ఆచరణ, ప్రచారము అని విద్యకు నాలుగు దశలు చెప్పారు మన పెద్దలు. అధీతి అంటే చదవడం, కేవలం అంతటితో ఆగకూడదు, దానికి బోధ అని ఉంటుంది. అంటే ఏమిటి? అర్థం చేసుకోవడం, విషయాన్ని అర్థం చేసుకోవడం. సరే, చదివినాం అర్థం చేసుకున్నాం బాగుందండి అంటే అక్కడితో ఆగితే కూడా ప్రయోజనం లేదు. ఆచరణ, దాన్ని మన అనుష్ఠానంలోకి తీసుకోగలగాలి. తెలుసుకున్న విషయాన్ని అనుష్ఠాన పర్యంతం దాన్ని ఆచరించకపోతే, తీసుకోకపోతే ఆ చదివిన చదువు వ్యర్థం. ఆ తర్వాత ప్రచారం చేయాలి. కనుక ఇక్కడ ఈ విషయం గీతకు కూడా వర్తిస్తుంది. భగవద్గీతను ఎన్నిసార్లు పారాయణం చేసామని కాదు, ఎంత అర్థం చేసుకున్నాం, ఎంత ఆచరణలోకి తీసుకోగలిగినాం మనం. కనుక ఇది ఆచరణ గ్రంథమే కానీ పారాయణ గ్రంథం కాదు అనేటువంటిది మొదలు తెలుసుకోవాలి. ఎందుకు ఆచరణ చేయాలి అంటే, మనం చదువుకుంటే జ్ఞానం వస్తుంది మనకు, విషయాలు తెలుస్తాయి మనకు. కానీ ఆచరిస్తే జీవితం మారుతుంది. భగవద్గీతలో చెప్పిన ఒక్కొక్క అంశం మన జీవితాన్ని మలుపు తిప్పుతుంది, మనల్ని మనం సంస్కరించేటువంటి అవకాశం కలిగిస్తుంది, మనము గొప్పగా ఎదిగేటువంటి ఒక స్థాయిని మనకిస్తుంది. కనుక భగవద్గీతను ఆచరించాలి, ఆచరించాలి, ఆచరించాలి. ఇది తెలుసుకోవాలి. అందుకే నేను ఒక మాట ముందు మనవి చేశాను మీకు. Bhagavad Gita ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఇంకా చెప్పాలంటే సంపూర్ణ వ్యక్తిత్వ వికాస గ్రంథం. Bhagavad Gita ఏడు వందల శ్లోకాలు అన్నారు, ఏడు వందల ఒకటి అన్నారు చాలామంది. సరే, ఆ ఒక్క శ్లోకంతో ఏమిటి కానీ ఒక్క శ్లోకమే గీతలోని ఒక్క శ్లోకమే మనల్ని మార్చేస్తుంది, ఒక్క పాదమే మార్చేస్తుంది, ఒక్క విషయమే మార్చేస్తుంది. నిజంగా అంత గొప్పది Bhagavad Gita.
పెద్దలు ఒక సంఘటన చెప్పారు. ఒకసారి ప్రపంచంలో ఒక చోట ఒక పెద్ద పుస్తకాల ప్రదర్శన ఏర్పాటు చేశారట. చేస్తే దాంట్లో ప్రపంచంలో వాళ్ళ వాళ్ళ ధర్మాల్లో ఉండేటువంటి గొప్ప పుస్తకాలను తెచ్చి అక్కడ పెట్టారన్నట్టు. పెడితే Bhagavad Gita ను కూడా అక్కడ తీసుకుని పోయి పెట్టారు. పెడితే కొంతమంది ఏం చేసినారట అంటే అక్కడ నిర్వాహకులకు, ఇది భారతదేశం నుంచి వచ్చిన గ్రంథం, దీనికి ఏమిటి అసలు, దీన్ని అట్టడుగున పడేయండి తీసి అన్నారట. అని అడుగున పూర్తి లాస్ట్ చివర ఈ పుస్తకం పెట్టి దాని మీద మిగతా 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 పుస్తకాలు పేర్చుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అందరూ ఆ దేశం సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ప్రతినిధులు వచ్చి వాళ్ళు చూస్తున్నారు. చూస్తుంటే భారతదేశం వాడు అక్కడ వచ్చినాక అన్నాడట, మిగతా వాడు చూపించి, మీ పుస్తకం ఎక్కడుందో చూడండి అన్నాడు. ఎక్కడుంది? అట్టడుగున ఉంది అది. వాళ్ళు కొద్దిగా ఒక వెకిలిగా నవ్వారు, అంటే మీ స్థాయి ఎక్కడుందని. ఈ భారతదేశ ప్రతినిధి ఏమాత్రం సంకోచించకుండా వెంటనే ఆ పుస్తకాన్ని లాగాడట. లాగేసరికి అన్ని పుస్తకాలు పడిపోయినాయి. అప్పుడు చెప్పాడు, ఇగో మా Bhagavad Gita యొక్క స్థాయి ఇది, ఇది అన్నింటికీ మూలం కనుక అన్నీ దీనిపైన ఆధారపడ్డవే, ఇది కదిలిందా ఇంకేముండదని చెప్పాడు. అంటే అటువంటి ఇక్కడ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇది సమస్త వాంగ్మయానికి కూడా, మనిషి యొక్క జీవితానికి కూడా ఆధారమైనటువంటి గ్రంథం, మనిషికి మంచి సంస్కారాలను ఇచ్చేటువంటి గ్రంథం Bhagavad Gita అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవాళ చాలా వరకు ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటిది ఒక పెద్ద విషయం. ఇప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి వ్యక్తిత్వ వికాసం అంటున్నాం. చాలా చాలా పుస్తకాలు వచ్చేస్తున్నాయి, ఉపన్యాసాలు వచ్చేస్తున్నాయి, వీడియోలు వచ్చేస్తున్నాయి, చాలామంది నిపుణులు తయారైపోయినారు, ఉపన్యాసాలు చేస్తున్నారు, వేలు కాదు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఆ విషయంలో. కానీ సులభమైన మార్గం ఏమిటంటే కేవలం Bhagavad Gita ను దగ్గర పెట్టుకుంటే చాలు, మనము ఇంకా అంతకన్నా గొప్ప సంస్కారాన్ని పొందగలిగిన గ్రంథం ఇంకోటి ఉంటుంది అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే అన్ని సమస్యలకు దాంట్లో పరిష్కారాలు దొరుకుతాయి. ఇవాళ సమాజం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యకు గీతలో పరిష్కారం దొరుకుతుంది. గాంధీజీ గారు ఎప్పుడు గీతను అధ్యయనం చేసేవారట. ఆయన అంటుండేవారట ఏమనంటే, నాకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా Bhagavad Gita ను అట్లా తిప్పేస్తాను, తిప్పేస్తే దాంట్లో పరిష్కారం దొరుకుతుంది అని. అందుకే గాంధీ గారు తన యొక్క ప్రార్థనలో ప్రతిరోజు కూడా Bhagavad Gita లోని స్థితప్రజ్ఞుని లక్షణాలకు సంబంధించినటువంటి శ్లోకాలను తప్పకుండా దాంట్లో పెట్టుకునేవారు ప్రార్థనలు.
అది భగవద్గీతకున్న ప్రాధాన్యం. మహామహులంతా కూడా దానికి భాష్యం రాశారు. ఎందుకు అంటే Bhagavad Gita అంత గొప్ప గ్రంథం, Bhagavad Gita మార్చగలిగిన గ్రంథం, Bhagavad Gita సంస్కరించగలిగినటువంటి గ్రంథం, Bhagavad Gita జీవితాన్ని మలుపు తిప్పగలిగినటువంటి గ్రంథం. కనుక ఇవాళ Bhagavad Gita వ్యక్తిత్వ వికాస విషయాలను ఏవేవి చెప్పింది, Bhagavad Gita మన జీవితాన్ని ఎట్లా మలుచుకోవచ్చునో ఏ రకంగా చూపించింది అనేటువంటి విషయాలను మనము ఇప్పుడు వివిధ భాగాలుగా మనం అధ్యయనం చేద్దాం. ఈ విషయాలను తెలుసుకోవడమే కాకుండా దాన్ని ఆచరించగలిగి సమాజాన్ని ఒక దివ్యమైన భవ్యమైన స్థితిలోకి తీసుకువెళ్ళే ప్రయత్నం చేద్దామని చెప్పేసి చెబుతున్నా. Bhagavad Gita కేవలం ఒక మత గ్రంథం కాదు, ఒక దేశానికి మాత్రమే సంబంధించింది కాదు, ఇది ప్రపంచంలోని అందరికీ సంబంధించిన గ్రంథం, అందరికీ ఉపయోగపడేటువంటి గ్రంథం, అన్ని కాలాల్లో ఉపయోగపడే గ్రంథం. అందుకే ఇది సార్వకాలికము, సార్వజనీనము అని చెబుతూ వచ్చే భాగాల్లో మళ్ళీ కలుసుకుందాం. ఆయా విషయాలపైన మనం కొంత చర్చను చేద్దాం. అంతవరకు స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.